ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తున్నట్టు, అలాగే ఆగస్టు 15న ఆటో డ్రైవర్లకు కూడా ఆర్థిక సాయం చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు.
డ్రైవర్స్ కూడా ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చి, ఒక పక్కన మనం అనుకున్న ప్రకారం ఆడబిడ్డలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూనే ఆటో డ్రైవర్స్ కూడా ఆదుకోవడానికి ఒక కార్యక్రమం ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నా.
ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనడానికి విచ్చేస్తున్న ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డికి ఘనంగా స్వాగతం చెప్పేందుకు ముస్తాబైన ఒంగోలు నగరం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు. రాష్ట్రంలో త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. అయితే సర్పంచ్ ఎన్నికల్లో పోటీ పడే నాయకులకు కూటమి సర్కార్ బిగ్ షాక్ ఇచ్చింది. ఇద్దరు కంటే తక్కువ పిల్లలుంటే స్థానిక సంస్థల పోటీకి అనర్హులని సీఎం చంద్రబాబు వెల్లడించారు. సింగయ్య మృతికి ముమ్మాటికి జగన్ నిర్లక్ష్యమే కారణమని జగన్పై మండిపడ్డ వైఎస్ షర్మిల క్షమాపణ చెప్పకుండా ఫేక్ వీడియో అని మభ్యపెట్టడం దారుణం. జగన్కి మానవత్వమే లేదు. ఉంటే సింగయ్య కుటుంబాన్ని ఎందుకు పరామర్శ చేయలేదు? మానవత్వం ఉంటే 5 కోట్లు 10 కోట్ల పరిహారం ఇచ్చి క్షమించమని అడగాలి. కానీ 5 ఏళ్లు కుంభకర్ణ నిద్రపోయి ఇప్పుడు ప్రజా సమస్యలంటూ బయలుదేరడం విడ్డూరమని మండిపడ్డారు.
ఈడ్చుకు వెళ్ళడం చూశాం. ఇంత బహిరంగంగా అందరూ కళ్ళ ముందు ఈ వీడియో ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే దీన్ని ఫేక్ వీడియో అనడం హాస్యాస్పదం. నిజానికి ఒక కారు కింద ఒక మనిషి పడితే ఆ స్పృహ లేకుండా.
రాష్ట్రంలో లక్షలాది మంది ప్రజలకు తల్లికి వందనం పథకాన్ని ఎగ్గొట్టిన చంద్రబాబు కొద్ది మందికి మాత్రమే పథకాన్ని ఇచ్చారని, రాష్ట్రంలో లక్షలాది మంది పేద పిల్లలను మోసం చేసిన బాబు అందరికీ న్యాయం చేశానని అబద్ధాలు ఆడుతున్నారని అమలాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పినిపే శ్రీకాంత్ తెలిపారు.
87 లక్షల స్టూడెంట్స్ కి ఎలా సరిపోతుందండి? మీ అందరూ చూడండి, 87 లక్షల స్టూడెంట్స్ ఉన్నారంటే వాళ్ళందరికీ 15,000 చెప్పిన తల్లికి వందనం ఇస్తే అయ్యేది అక్షరాల 13,000 కోట్లు. కానీ మీరు ఇచ్చిందంతా 9,000 కోట్లు. ఈ 30 లక్షల స్టూడెంట్స్ కి ఎవరిస్తారు? అదే మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ రోజు మరి ఏ పథకం కూడా మేము గడప గడప వెళ్ళి ఏ పథకం రాలేదన్నా కూడా ఎంచేత రాలేదని నోట్ చేసుకుని మరి 2 వారాల్లో మరి పథకాలు డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం మా జగనన్న ప్రభుత్వం. మరి ఈ రోజు మీరేం చేస్తున్నారు? ప్రతి స్టూడెంట్ కి ఇస్తానని చెప్పి దొంగ దారిన 30 లక్షల స్టూడెంట్స్ కి మీరు అన్యాయం చేసే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇంకొకటి, ఆనాడు.